5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
బంధువులు, స్నేహితులతో సరదాగా ఎలిఫెంట్ ద్వీపం చూడడానికి గేట్వే ఆఫ్ ఇండియా నుంచి ప్రయాణికులు విహారయాత్రకు ఫెర్రీలో బయలుదేరారు. వారంతా సముద్రాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. కొద్దిసేపట్లో వాళ్ళు గమ్యస్థానాన్ని చేరుకునేవారే. అయితే నేవీ స్పీడ్ బోటు వేగంగా వారి పక్కన ఆగింది. ఆ తర్వాత ఆ బోటు డ్రైవర్ వేగంగా అటు ఇటు తిప్పుతూ ఓవర్ యాక్షన్ చేశాడు. స్టైల్గా ప్రయాణికుల ఫెర్రీని ఓవర్టేక్ చేయబోయి ఢీ కొట్టాడు. దీంతో హాహాకారాలు చెలరేగాయి. అప్పటి వరకు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ చేస్తున్న విహారయాత్ర క్షణాల్లో అత్యంత విషాదయాత్రగా మారింది. డ్రైవర్ అత్యుత్సాహం 13 మందిని బలికొంది. మరో 101 మంది ప్రయాణికులకు కోస్టు గార్డు సిబ్బంది రక్షించారు. జలసమాధి చెందిన వారిలో 10 మంది పర్యాటకులు, 3 నేవీ సిబ్బంది ఉన్నారు. నేవీ బోటు ఫెర్రీ ఢీకొట్టిన ఘటనలో జరిగింది ఇది. గేట్వే ఆఫ్ ఇండియా నుంచి ఎలిఫెంట్ ద్వీపంలోని గుహలను చూడడానికి నీల్కమల్ ఫెర్రీ దాదాపు 100 మందికి పైగా పర్యాటకులతో బయలుదేరింది. ఇదే సమయంలో చక్కర్లు కొడుతూ వేగంగా వచ్చిన నేవీ స్పీడ్ బోటు ఊహించని విధంగా ఫెర్రీని ఢీకొట్టింది. ఫెర్రీ ఒక్కసారిగా తలకిందులై నీట మునిగిపోవడంతో వెంటనే భారత్ కోస్ట్ గార్డు రంగంలోకి దిగి 100 మంది ప్రాణాలు కాపాడింది. తీవ్ర గాయాలైన వారికి నేవీ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఈ మొత్తం ఘటనపై పోలీసులు, నేవీ దర్యాప్తు చేస్తామని సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ వెల్లడించారు. నేవీ బోట్ ఇంజన్లో సాంకేతిక లోపం వల్లే ప్రమాదం తలెత్తిందని వాదనను ప్రత్యక్ష సాక్షులు ఖండించారు. ఫెర్రీని ఢీకొట్టడానికి ముందు నేవీ స్పీడ్ బోట్ డ్రైవర్ సంతోషంగా ఉన్నాడని, తమ బోటుకు ఎదురుగా వచ్చి ముందు అనేక విన్యాసాలు చేశాడని ఫెర్రీలోని వారు చెబుతున్నారు. నేవీ బోట్లో ఇంజన్లో సాంకేతిక లోపం తలెత్తితే అలా ప్రయాణం చేయరు కదా, అత్యంత వేగంగా స్పీడ్ బోట్ను ఎలా నడిపాడు అని బాధిత ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు. స్పీడ్ బోట్ డ్రైవర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ దుర్ఘటనలో 13 మంది ప్రాణాలు కోల్పోవడంతో మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు 5 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. తక్షణ సహాయక చర్యలకు అధికారులను ఆదేశించారు. ఈ ఘటనపై పోలీసులు, నేవీ దర్యాప్తు చేస్తామని సీఎం వెల్లడించారు. mumbai సముద్ర తీరంలో బోటు ప్రమాదంపై ప్రధాని మోదీ సైతం దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సంతాపం తెలిపారు. వారి కుటుంబాలకు 2 లక్షల నష్టపరిహారం ప్రకటించారు.